నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. భారతీయులలో, ఇండియన్స్లో, ముఖ్యంగా తెలుగువారిలో ఒక భావం ఉంది. ఆ భావం ఏంటో తెలుసా? ఉద్యోగస్తుల్లో, అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ, ఎవరైనా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా మేము ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాము, ఇన్కమ్ taxpayars. కంపెనీలు అలాగా కడుతూ ఉంటాయి. కంపెనీలు వ్యాపారం చేసినప్పుడు లాభ నష్టాల మీద ట్యాక్స్ పే చేస్తాయి. ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా ట్యాక్స్ పే చేస్తున్నారు కదా, చిన్న చిన్న వ్యాపార సంస్థలు, వ్యాపారస్తులందరూ కూడా. వీరిలో ఒక భావం ఉంది, మన మీద ఇంత ట్యాక్స్ కడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నాము, మనం ట్యాక్స్ పేయర్స్ము, మనం కట్టేటువంటి సంపదతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆ డబ్బుతోనే ఈ ప్రభుత్వాలు ఓట్ల కోసము, ఓట్లను పొందటానికి, అధికారంలో రావటానికి సంక్షేమ పథకాలను ప్రకటించి హామీలను ఇచ్చి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నాయని ఒక భావన ఉంది. ఇది నిజంగా నిజమే, వాస్తవంగా అలాగే కనిపిస్తుంది. కానీ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నటువంటి వారు మాత్రమే taxpayars కాదు. భారతదేశంలో ఉన్నటువంటి వారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ రాష్ట్రంలో ఉన్న ఎవరైనా సరే ప్రతి భారతీయుడు ట్యాక్స్ పేయరే. అతి నిరుపేద దగ్గర నుంచి ఐశ్వర్యం అపర కుబేరుడు అంబానీ వరకు అందరూ ట్యాక్స్ పేయర్సే. అదేంటి వీళ్ళు ఎలా taxpayars అవుతారు అనుకుంటున్నారా? ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా వచ్చే ఆదాయం కంటే, ఆ ధనం కంటే ప్రత్యక్షంగా వచ్చేటువంటి ఆదాయం చాలా ఎక్కువ. ఇండియా గణాంకాల ప్రకారంగా చూసినట్లయితే మన ప్రతి నెల జిఎస్టీ ఎంత వస్తుందో చూడండి. దేశానికి లక్షల కోట్లు వస్తుంది, లక్షల కోట్లు ప్రతి నెల. ప్రతి నెల రికార్డు సృష్టిస్తుంది జిఎస్టీ కలెక్షను. అంటే ట్యాక్సులు, కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వాల ట్యాక్స్ ఉంటే అన్నిటి మీద ట్యాక్స్ ఉంటుంది. ఎటువంటి ట్యాక్సులు వేస్తున్నారు? మనం నిద్ర మార్నింగ్ ఉదయం లేచి నుంచి సాయంత్రం వరకు ప్రతి వ్యక్తి ట్యాక్స్ పేయరే. ప్రతిరోజు ఇన్కమ్ ట్యాక్స్ అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనం ట్యాక్స్ కడితే, ఈ ట్యాక్స్లు ఉన్నాయి కదా, లోకల్ ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో జిఎస్టీ కానీ ఏదైనా కానీ, సేల్స్ ట్యాక్స్ అనుకోండి, ఏదైనా కానీ ఇది ఉంది కదా, ప్రతిరోజు కడుతున్నాం, ప్రతిరోజు కడుతున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే. ఈ జిఎస్టీ అనేది మీరు తినే ప్రతి పదార్థం మీద ట్యాక్సే. మీరు వైన్ షాప్కి వెళ్తే ట్యాక్సు, బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తే ట్యాక్సు, మీరు టిఫిన్ చేయడానికి వెళ్ళిన హోటల్లో కూడా జిఎస్టీ ఉంది. అంటే మనము బతకడానికి కావాల్సినటువంటి ఫుడ్డు, సామాన్యమైనటువంటి ఫుడ్డు, సామాన్యమైనటువంటి హోటల్కి వెళ్ళి తింటే, కొంచెం నీట్గా హంగు ఆర్భాటం ఉన్న హోటల్కి వెళ్ళి తింటే, టిఫిన్ చేసినా టీ తాగినా అన్ని వాటి మీద జిఎస్టీ ఉంటుంది. భోజనం మీద, మధ్యాహ్నం భోజనం చేస్తే ట్యాక్స్ కట్టాలి. మనం తొడుక్కునే ధరించే బట్టల మీద ట్యాక్స్. మనం కనీసం మంగళ షాప్లోకి వెళ్తే కటింగ్ చేస్తే మంగళ షాప్లో ఉపయోగించే ప్రతి వస్తువు మీద ట్యాక్స్ ఉంటుంది.
నిత్యావసర వస్తువుల మీద ట్యాక్సే. మనం బంగారు షాపుకి వెళ్ళి బంగారం కొంటే ట్యాక్స్ ఉంటుంది. మనం ఇల్లు కట్టుకుంటే ఇంటికి ఉపయోగించే వస్తువు ప్రతి వస్తువు మీద జిఎస్టీ ఉంది. సిమెంట్ మీద ట్యాక్స్ ఉంది, ఐరన్ మీద ట్యాక్స్ ఉంది, టైల్స్ మీద ట్యాక్స్ ఉంది, మన ప్లంబింగ్ మెటీరియల్ మీద ట్యాక్స్ ఉంది, ఎలక్ట్రికల్ ఐటమ్స్ మీద ట్యాక్స్ ఉంది. అంటే ఎన్ని ట్యాక్సులు కడుతున్నాము చూడండి. ఒక ఇంటిని నిర్మించటానికి మనం టోటల్ మొత్తం ఒక 25 లక్షలు అనుకుంటే మొత్తం మెటీరియల్తో ఐరన్, సిమెంట్, ఇసుక, లేబర్ అన్నీ కలిపి 25 లక్షలు అవుతుంది అనుకుంటే, వుడ్ మీద కూడా జిఎస్టీ ఉంది, ఫర్నిచర్ మీద కూడా జిఎస్టీ ఉంది. 25 లక్షల టోటల్ మొత్తం అయితే అందులో ట్యాక్స్ మొత్తం ఎంత ఉంటుందో ఒక్కసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి. మీరు బిల్లుల ద్వారా కనుక ఇల్లు కట్టినట్లయితే ఆ ట్యాక్స్ బిల్లులు తీసుకుని చూసుకుంటే కొన్ని లక్షలు ఉంటుంది అందులో మీరు కట్టే మొత్తం. ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ మున్సిపల్ హౌస్ ట్యాక్స్ కట్టాలి కదా, జీవించడానికి కూడా ట్యాక్స్ కట్టాలి సంవత్సరానికి ఒకసారి. మీరు కట్టంది ఎక్కడుంది? మీరు బండి కొంటే రోడ్ ట్యాక్స్ కడతారు, లైఫ్ ట్యాక్స్ కడతారు, ఇన్సూరెన్స్ కడతారు. కారు కొంటే ట్యాక్స్ కట్టాలి, రోడ్ ట్యాక్స్ కట్టాలి, లైఫ్ ట్యాక్స్ కట్టాలి, ఇన్సూరెన్స్ కట్టాలి. మీరు కట్టంది ట్యాక్స్ లేనిది ఏది, ఏ వస్తువు ఉంది అసలు ఈ భారతదేశంలో? ట్యాక్స్ లేకుండా ఒక్కరోజు ట్యాక్స్ పే చేయకుండా ఒక్కరోజు మీరు ఫుడ్ తీసుకుని, ట్యాక్స్ లేని ఫుడ్ తీసుకుని మనం జీవించగలమా? ప్రతి వస్తువు మీద, మనం తాగే ప్రతి వస్తువు మీద ట్యాక్స్ ఉంది, తినే ప్రతి వస్తువు మీద ట్యాక్స్ ఉంది, మనం ఉపయోగించే నిత్యావసరమైనటువంటి బట్టల మీద ట్యాక్స్ ఉంది, ప్రతి దాని మీద ట్యాక్సే. ట్యాక్స్ లేకుండా మరి taxpayars అంటే ఎవరు? ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నటువంటి వారే taxpayars కాదు. భారతదేశంలో జీవిస్తున్న ప్రతి వ్యక్తి ట్యాక్స్ పేయరే. ఇన్కమ్ ట్యాక్స్ కంటే ఎక్కువ వచ్చేది ఈ ట్యాక్సుల ద్వారానే భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఆదాయం వస్తుంది. పెట్రోల్ మీద ట్యాక్స్, డీజిల్ మీద ట్యాక్స్, చాలా పెద్ద మొత్తాలు అవి, చిన్న మొత్తాలు కాదు. అసలు పెట్రోల్ కంటే ట్యాక్సుల వల్ల దాని మీద డబుల్ అవుతుంది. మరి వైన్ షాప్లోకి వెళ్ళి చూడండి, అసలు రేటు వేరు, ట్యాక్సులు దాని మీద 2 రెట్లు ఉంటాయి, ఒక డబుల్ రేటు ఉంటుంది ట్యాక్స్. 10 రూపాయలు వైన్ అయితే 10 రూపాయలు ట్యాక్స్ ఉంటుంది దాని మీద, 100% ట్యాక్సులు ఉంటాయి. మరి ఇన్ని ట్యాక్సులతో మన జీవితం అంతా ట్యాక్సులమయము. ఒక ఇన్కమ్ ట్యాక్సే ట్యాక్స్ అనుకోకండి. మన జీవితం ప్రతి నిత్యము, ప్రతిరోజు మన ప్రతిరోజు ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు పడుకునే వరకు మనం ట్యాక్స్ కట్టే మనం రోజు గడుస్తుంది. ట్యాక్స్ కట్టకుండా ఒక్క రోజు కూడా గడవదు. అంటే ప్రతి వాళ్ళు ఇండియన్స్ అందరూ కూడా ట్యాక్స్ పేయర్సే. నా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఒక శ్లోకం ఉండేది, ఈ పేద దేశం ఇండియా అనుకునేవాడిని. అంటే మనదే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. ప్రపంచంలో 2-3 ఆర్థిక వ్యవస్థలు ఉన్నాయి. పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అమెరికా సంయుక్త రాష్ట్రాలు, రష్యా, ఇవన్నీ సామ్యవాద ఆర్థిక వ్యవస్థలు. భారతదేశము ఈ రెండు కాకుండా మిశ్రమ ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చింది.
దీని గురించి చదివినప్పుడు మన ఏదో మంచి మార్గంలో వెళ్తున్నాం అనుకున్నాం. కానీ చూస్తే ఆ రెండు వ్యవస్థల కంటే భిన్నంగా మన దేశం నడుస్తుంది. అప్పుడు వాళ్ళు రాసినటువంటి కొన్ని సూక్తులు చదివితే బాగా అట్రాక్ట్ అయ్యేది. అప్పటికి దేశమంతా ప్రజలంతా, ఇప్పుడంటే ధనం అందుబాటులో ఉంది కానీ అప్పుడు చాలా పేదవారు. భారతీయులంటే పూర్ పీపుల్. కానీ ఒక ఆయన పెద్ద ఆయన చెప్పిన కొటేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇండియా అంటే భారతదేశము, భారతీయులంతా పేదవారే కానీ భారతదేశం పేదవారిది కాదంట. భారతదేశము చాలా రిచ్ కంట్రీ అంట. India is rich but Indians are poor అని ఆయన కొటేషన్ చెప్పాడు. నిజమే, ఇప్పటికి కూడా ప్రపంచంలో రాబోయే రోజుల్లో భారతదేశము మూడవ ఆర్థిక వ్యవస్థగా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని మన ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారు ప్రకటించారు. భారతదేశము సహజ సంపదలో భారతదేశం ప్రపంచంలోనే సుసంపన్నమైనది. బ్రిటిష్ వారు, నవాబులు, ముస్లిమ్స్ రాజులు పరిపాలించకముందు భారతదేశంలోని ప్రపంచంలో లేని సంపద అంతా భారతదేశంలో ఉంది. 20% సంపద ఉన్నటువంటి దేశం భారతదేశము. అంటే భారతీయులు, భారత రాజులు భారతదేశాన్ని పరిపాలించినప్పుడు ప్రపంచంలో ఎక్కడా లేని సంపద అంతా భారతదేశంలోనే ఉంది. అంత సుసంపన్నమైనటువంటి దేశం మనది. ఆ తర్వాత పరాయి దేశ రాజులు దాడి చేసి మన సంపదను దోచుకెళ్ళిపోతే, ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చి వాళ్ళనందరినీ ఓడించి వారు దోచుకెళ్ళిపోయినటువంటి సంపద విలువ కట్టలేము. అందువల్ల మన దేశం పేద దేశంగా మారింది. భారతీయులంతా పేదవారుగా, తిండి లేని వారుగా, ఆహార సమస్యతో కొట్టుమిట్టాడిపోయేది ఇండిపెండెన్స్కి ముందు. అటువంటి దేశం ఈరోజు మళ్ళీ ఆనందమైనటువంటి భారతదేశాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రభుత్వ విధానాలు కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే ప్రపంచాన్ని శాసించేటువంటి స్థాయిలో భారతదేశం ఉంటుంది. అలా అవ్వాలని మనం కోరుకుందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.